ట్రంప్ చెప్పిన అణుదాడులు నిజం కాదా? అమెరికాకు షాక్ ఇచ్చిన ఇరాన్. మూడు రోజుల క్రితం ఇరాన్లోని మూడు అణు కేంద్రాలపై అమెరికా దాడులు జరిపిందని, అవి విజయవంతమయ్యాయని మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. నతాంజ్, ఫోర్డో, ఇస్ఫహాన్ అనే కీలక అణు కేంద్రాలపై లక్ష్యంగా దాడులు చేసినట్లు ఆయన చెప్పారు. దాడులు విజయవంతంగా జరిగాయని, ఇరాన్ అణు కార్యక్రమం నిలిచిపోయిందని స్పష్టంగా చెప్పారు. కానీ వాస్తవం మాత్రం మరోలా ఉంది. అమెరికా ఇంటెలిజెన్స్ తాజాగా విడుదల చేసిన నివేదికల దాడుల్లో పెద్దగా నష్టం జరగలేదని స్పష్టం చేశాయి. ముఖ్యంగా దాడులకు ముందే ఇరాన్ దాదాపు నాలుగు వందల కేజీల యురేనియంను రహస్య ప్రదేశాలకు తరలించిందట. ఈ మొత్తం యురేనియంతో సుమారు పది అణుబాంబులు తయారు చేయవచ్చునని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు ఇజ్రాయెల్తో యుద్ధం ముగిసిన వెంటనే ఇరాన్ మరో ప్రకటన చేసింది. మేము మళ్లీ అణ్వాయుధాల అభివృద్ధిని ప్రారంభిస్తున్నామంటూ అధికారికంగా ప్రకటించింది. అమెరికా హెచ్చరికల్ని పట్టించుకోకుండా తమ న్యూక్లియర్ ప్రోగ్రాంను తిరిగి మొదలు పెట్టామని స్పష్టం చేసింది. అమెరికా ఇంటెలిజెన్స్ అధికారులు విడుదల చేసిన శాటిలైట్ చిత్రాల్లో దాడుల ప్రభావం చాలా తక్కువగా కనిపించింది. కొన్ని భవనాలు పాక్షికంగా ధ్వంసమైనట్టు ఉన్న యురేనియం నిల్వలు దెబ్బతినలేదని వెల్లడించారు. ఇదే విషయాన్ని కొన్ని అంతర్జాతీయ మీడియా సంస్థలు కూడా ధృవీకరించాయి. ఈ నేపథ్యంలో వైట్ హౌస్ తీవ్రంగా స్పందించింది. ట్రంప్ తక్కువ చూపించేలా అవాస్తవ నివేదికలు లీక్ చేస్తున్నారు, ఇది ఉద్దేశపూర్వక కుట్ర అని పేర్కొంది. అలాంటి నివేదికలను లీక్ చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. మొత్తానికి ట్రంప్ చేసిన అణుదాడుల్లో ఎంత నిజం ఉందన్నది ఇప్పుడు ప్రపంచం ముందున్న ప్రశ్న. ఇరాన్ ముందుగానే పక్కాగా ప్లాన్ చేసి అమెరికా దాడులను చేజార్చిందా, లేదా ట్రంప్ దాడులు జరిగినట్టు చూపించేందుకు ఒక రాజకీయ స్కెచ్ వేశారా అనేది తేల్చాల్సిన మిస్టరీగా మారింది.